Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది కరుంగలి మాల. ఈ కరుంగలి మాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతీకగా కుజగ్రహానికి అనుసంధానంగా చెప్పడం జరిగింది. దీనిని ఎబోనీ వుడ్తో తయారు చేశారు. అదేవిధంగా బాడీలో ఎవరికైతే వుడ్ ఎలిమెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుందో వారికి ఈ మాల చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వుడ్ ఎలిమెంట్ తక్కువగా ఉండడం ఏంటి అంటే, మీరు జన్మించినటువంటి తేదీలో కానీ, నెలలో కానీ, సంవత్సరంలో కానీ 3 లేదా 4 అనే నెంబర్స్ లేనప్పుడు మీ శరీరంలో వుడ్ ఎలిమెంట్ తక్కువగా ఉన్నట్లే. అలాంటప్పుడు మీరు ఈ మాలని ధారణ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు మరునాడి నుండి చూస్తారు. ధన ఆకర్షణ కలగాలన్నా, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నా, ధనం నీరులాగా ఖర్చు అవుతున్నా, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గందరగోళ పరిస్థితిలో ఉన్నా, శని మహాదశ, అష్టమ శని, ఏలినాటి శని, అదేవిధంగా శనిగ్రహం జాతక చక్రంలో నీచంలో ఉండుట, శని యోగించకుండా ఉండి ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బందితో ఇంట్లో మనశ్శాంతి లేకుండా యాక్సిడెంట్స్ అయ్యేవారు, అనారోగ్యంతో బాధపడేవారు ఎవ్వరైనా ఈ మాలను చక్కగా ధారణ చేయవచ్చు. చాలామంది మరలా అడిగారు అని చెప్పి రీస్టాక్ చేయించాము. ఎవరికైనా మాలలు కావాలితే కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. మన దగ్గర ఎప్పుడూ కూడా ఏ వస్తువైనా ఒరిజినల్ మాత్రమే ఉంటుంది, సర్టిఫికేషన్తో వస్తుంది. అదేవిధంగా మీరు ఈ మాల అందిన తర్వాత మీ నక్షత్రం చెప్పినట్లయితే మీరు ఏ రోజు ధారణ చేయాలి, ఏ హోరాలో మీరు ధారణ చేస్తే మీకు బాగుంటుందో మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది. దానిని బట్టే మీరు వేసుకోవాలి. మాల వేసుకునే ముందు తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుని స్వామి మెడలో వీలైతే వేసి ఆ తర్వాత కనుక మీరు ఆ మాలను ధారణ చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు మీరు పొందవచ్చు. అంతేకాకుండా ఈ మాలను మన ప్రముఖులు ఎంతోమంది, ఇందిరాగాంధీ గారు కానీ, అదేవిధంగా హీరో ధనుష్ గారు కానీ, జయసుధ గారు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నికల్లోనికి రాకముందు ఆయన చక్కగా ఆ మాల ధారణ చేశారు. మన నాగబాబు గారు కానీ, అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్ మీ అందరికీ తెలిసిన young and dynamic Rammohan Naidu గారు కానీ, వీళ్ళందరూ కూడా ఈ మాలను ఎటువంటి సిగ్గు బిడియం లేకుండా ధారణ చేశారు. వారు ఎంతో నమ్మకంతో ధారణ చేశారు కాబట్టే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయతో, ఆ శివుని యొక్క దయతో ఎంతో అద్భుతమైన స్థాయికి వాళ్ళు వెళ్ళగలిగారు. అంటే మీరందరూ అలా వెళ్ళిపోతారు అని నేను చెప్పను, కానీ మీరు చేసేటువంటి దానిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, మీకు ఇబ్బందులు లేకుండా ధన ఆకర్షణతో ధనాన్ని బాగా సంపాదించుకుని మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యవంతులుగా ఉంటారని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మాల కావాల్సిన వారు మా నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you, thank you so much.